2014, 2019లో కేంద్రంలో బీజేపీకి పూర్తి స్థాయి ఆధిక్యం రావడంతో ప్రధానిగా మోడీ ఏం చేసినా నడిచింది. ఎలాంటి డేర్ అండ్ డాషింగ్ నిర్ణయాలు తీసుకున్నా చెల్లింది. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. బీజేపీకి సరిపడా మ్యాజిక్ ఫిగర్ దక్కకపోవడంతో సంకీర్ణ సర్కార్ అనే ముళ్ల కిరీటాన్ని నెత్తిన పెట్టుకున్నారు మోడీ. ఇంకా చెప్పాలంటే మోదీకి ఇదో విషమే పరీక్ష. మిత్రపక్షాలు చేజారకుండా 5 ఏళ్ల కాలాన్ని కంప్లీట్ చేస్తారా లేదా? రాబోయే 5 ఏళ్లలో మోడీ తీసుకునే కీలక నిర్ణయాలేంటి? వాటికి భాగస్వామ్య పక్షాలు సహకరిస్తాయా లేక మోకాళ్ల పడుతున్నాయి? ఇంతకు మోడీ ముందున్న సవాళ్లేంటి?
2014, 2019లో ఫుల్ మెజారిటీతో మోడీ అధికారం. సొంత బలంలో రెండు టర్ముల్లోనూ డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయాలు. నోట్ల రద్దు, జీఎస్టీ, ట్రిపుల్ తలాక్, ఆర్టికల్ 370 రద్దు, సీఏఏపై సాహసోపేత డెసిషన్స్. కానీ ఇప్పుడు సంకీర్ణ సర్కార్ అనే ముళ్ల కుర్చీపై కూర్చున్న మోడీ సంకీర్ణ సర్కార్ సారథిగా సక్సెస్ అవుతారా లేక కాడి ఎత్తేస్తారా? అవినీతిపై పోరాటం, నల్లధనాన్ని వెనక్కి తెస్తానంటూ 2014 సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా వీచిన ప్రజా అనుకూల గాలిలో ఆ ఎన్నికల్లో బీజేపీకి ఏకంగా 282 సీట్లొచ్చాయి. అంటే సొంతంగా ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన 272 మార్కుని సింగిల్గానే దాటింది. ఎన్డీఏ కూటమితో కలుపుకుని కమలం బలం 336కు చేరింది. ప్రతిపక్షమైన కాంగ్రెస్కు కేవలం 44 సీట్లే వచ్చాయి. పాలనలో తనదైన ముద్ర వేసేందుకు ఫస్ట్ టర్మ్లోనే కీలక సంస్కరణలు చేపట్టారు మోడీ. 2016లో పెద్ద నోట్ల రద్దు చేసి సంచలన నిర్ణయం తీసుకున్నారు. నోట్ల రద్దు వల్ల పెద్దల కంటే పేదలు, చిరు వ్యాపారులే ఎక్కువ నష్టపోయారనే విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గలేదు. దాంతోపాటు పరోక్ష పన్నుల్లో మార్పులు చేస్తూ జీఎస్టీని ప్రవేశపెట్టారు. ఫస్ట్ టర్మ్లోనే పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై సర్జికల్ స్ట్రైక్స్ జరిపి దేశ భద్రత విషయంలో ఎంతటి నిబద్ధతతో ఉన్నామో ప్రపంచ దేశాలకు తెలియజేశారు.
కేంద్రంలో బీజేపీ 5 ఏళ్ల పాలనకు గీటురాయిగా 2019లో సార్వత్రిక ఎన్నికలకు వెళ్లిన రెండోసారి బంపర్ మెజారిటీ సాధించారు మోడీ. ఆ ఎన్నికల్లో బీజేపీకి సొంతంగా 303 సీట్లు రాగా ఎన్డీఏ కూటమికి 353 సీట్లొచ్చాయి. బీజేపీకి ఫుల్ మెజారిటీతో రెండో టర్మ్లోనూ సాహసోపేత నిర్ణయాలను కంటిన్యూ చేశారు మోడీ. ప్రభుత్వం ఏర్పాటైన 3 నెలలకే జమ్మూ కాశ్మీర్కు స్వతంత్ర హోదా ఇచ్చే ఆర్టికల్ 370ని రద్దు చేసి డేరింగ్ అండ్ డాషింగ్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ముస్లిం మహిళల రక్షణ కోసం ట్రిపుల్ తలాక్పై నిషేధం విధించారు. అలాగే శతాబ్దాలుగా మగ్గిపోతున్న అయోధ్య వివాదానికి పరిష్కారం చూపారు. టెంపుల్ను కూడా నిర్మించారు. వీటితో పాటు సీఏఏను తీసుకొచ్చారు. ఆర్మీలో శాశ్వత నియామకాల స్థానంలో తాత్కాలిక పద్ధతిన అగ్నిపథ్ను తీసుకొచ్చారు. బిల్లు ప్రారంభంలో వివాదాలు, విమర్శలు వచ్చినా ఏమాత్రం వెనక్కి తగ్గలేదు మోడీ. చైనాతో భూ సరిహద్దు వివాదంలోనూ పాకిస్తాన్ టెర్రర్ అటాక్లోనూ ధీటుగా బదులిచ్చారు. తొలి 2 టర్ములలో కేంద్రంలో బీజేపీకి పూర్తిస్థాయి మెజారిటీ ఉండటంతో చేయాలనుకున్న ప్రతి కీలక నిర్ణయంపై మొండిగానే ముందుకు వెళ్లారు మోడీ. కొన్ని విషయాల్లో విపక్షాలను బుల్డోజ్ చేస్తూ బిల్లులను నెగ్గించుకున్న సంఘటనలు ఉన్నాయి. బీజేపీలో మోడీనే సుప్రీం లీడర్ కాబట్టి అడ్డు చెప్పేవారే లేరు. అంత ధైర్యం కూడా ఎవరూ చేయలేరు. కానీ కొత్త ప్రభుత్వంలో అలా కాదు. సంకీర్ణ సర్కార్ అనే ముళ్ల కుర్చీపై మోడీ కూర్చున్నారు. గతంలో లాగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం అంత ఈజీ కాదనే చెప్పాలి. ఇకపై మోడీ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అందుకు భాగస్వామ్య పక్షాలను ఒప్పించాలి, మెప్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎన్డీఏలో tdp అధినేత chandrababu, జేడీయూ లీడర్ నితీష్ కుమార్ కీలకంగా వ్యవహరించనున్నారు. tdp కి 16 లోక్సభ, నితీష్కు 12 లోక్సభ స్థానాలు రావటంతో మోడీ 5 ఏళ్లు అధికారంలో ఉండాలంటే వీరి సహకారం తప్పనిసరి. పీఎంగా మోడీ పగ్గాలు చేపట్టే కంటే ముందే అగ్నిపథ్ను సమీక్షించాలని, బీహార్కు ప్రత్యేక హోదా కావాలని, అలాగే దేశవ్యాప్తంగా కుల గణన చేపట్టాలని నితీష్ పలు కండిషన్లు పెట్టారు. దీన్ని బట్టే తెలుస్తోంది రాను రాను మోడీకి ఎదురయ్యే సవాళ్లేంటో. కేంద్రంలో థర్డ్ టైం అధికారంలోకి వచ్చాక సంచలన నిర్ణయాలు ఉంటాయని ఎన్నికల ముందే ప్రకటించారు మోడీ. కానీ ఇప్పుడు కూటమి కొలువుదీరడంతో మోడీ అనుకున్న పనుల్ని చక్కబెడతారా? అందుకు మిత్రపక్షాలు ఓకే చెప్తాయా లేక మోకాళ్లడ్డుతాయా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కీలక నిర్ణయాల విషయంలో ఒకవేళ మిత్రపక్షాలు నో చెప్తే మోడీ వ్యవహారం ఎలా ఉంటుంది? వారిని బుజ్జగించి పంథాన్ని నెగ్గించుకుంటారా లేక వెనక్కి తగ్గుతారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇకపై కేంద్రంలో ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ బిల్లు పాస్ కావాలన్నా చట్టసభల్లో మిత్రపక్షాల సహకారం ఖచ్చితంగా ఉండాల్సిందే. బిల్లు పాస్ కాలేదంటే వెంటనే ప్రతిపక్షాలు అవిశ్వాస అస్త్రాన్ని సంధించే ప్రమాదం ఉంటుంది.
ఇటు ఇండియా కూటమి కూడా మెజారిటీకి 40 సీట్ల దూరంలోనే ఉంది. కాబట్టి ఏ క్షణంలోనైనా ఎన్డీఏలోని అసమ్మతి పక్షాలకు గాలం వేసే ఆస్కారం ఉండకపోదు. సంకీర్ణ సర్కార్ను నడపటం ఇప్పటివరకు మోడీకి ఎదురు కాలేదు. కాబట్టి రాబోయే 5 ఏళ్ల మోడీ పాలన ఎలా ఉంటుంది అనే ఉత్కంఠ నెలకొంది. ఓవైపు మిత్రపక్షాలను నొప్పించకుండా, ప్రత్యర్థుల గాలానికి చిక్కకుండా 5 ఏళ్లు కాపురం చేయటం మోడీకి పెద్ద సవాలని చెప్పాలి. పాత మిత్రులతో కొత్తగా జతకట్టిన మోడీ సంకీర్ణ సర్కార్ సారథిగా సక్సెస్ అవుతారా లేక కాడి ఎత్తేస్తారా అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ వ్యక్తమవుతున్నాయి.